Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక మా పిల్లలు మా ఆయన పడుకొని బయటకు అయితే తీసుకొచ్చిన. అమ్మ అమ్మ, బాయ్ బాయ్, హాయ్ చెప్పు. అమ్మ అమ్మ అమ్మ, ఏడికి పోదాం? ఎటు పోదాం? ఎటు పోదాం? ఎటు పోదాం? మమ్మీ లేదు. పాడతారు అమ్ములు. ఇటు ఇటు ఆడుకోండి. ఆ డాడీ మీద పడతావు తేజ్, ఇట్రా ఇట్రా నువ్వు తేజులు ఇట్రా. చుక్ చుక్ బండాడు తేజ్, చుక్ చుక్ బండాడు, చుక్ చుక్ బండాడు. అమ్ములు పట్టుకో, అన్నం పట్టుకో. డాడీ మీద ఆడుపో అమ్ములు. దాను ఆకుందాం దాను. వెళ్ళిపోయిండా? రాను దా అన్నయ్య అను, అన్నయ్య దాను, అన్నా అన్నా దా ఆకుందా మనం దాను. డాడ బబ్బుండు దా. ఒక అన్నట్టు పోయిండు, తోలుకరా పో, తోలుకరా పో అన్నని. ఎటు పోయిండు అమ్ములు? ఎటు పోయిండు అన్న? అటు పోయిండా? అమ్మా అయ్యో. చుక్ చుక్ బండి ఆడరా చెల్లితో. పో ఆడి అమ్మమ్మ కదా, చెల్లి మంచిగా ఆడుకుంటుంది, ఆడిపో పో అమ్మమ్మ కదా, మంచిగా ఆడియాలి చెల్లి. నెల్లు వచ్చింది. ఇగో మా ఆయన అస్సలు పడుకొని ఇత్తలేరు, అందుకని చెప్పేసి ఇక బయటికి తీసుకొచ్చిన. అసలు కోతుల్లాగా చేస్తారు ఇద్దరు. ఇక బయట నన్ను ఆడుకుంటున్నారు, నన్ను పడుకొని ఇస్తలేరు, ఆయనను పడుకొని ఇస్తలేరు, మంచిగా ఆడుతున్నారు. వీళ్ళిద్దరికి నిద్రనే రాదు అసలు. ఒక్కొక్క రోజు ఏమో మంచిగా నిద్రపోతారు 3-4 గంటలు, ఒక్కొక్క రోజు ఏమో అస్సలు నిద్రపోరు. ఇక ఇవాళ మంచిగా ఆడుతున్నారు చూడరు. వాకర్లో కూర్చున్నాడు నా కొడుకు. నువ్వు నడిపియాలంట, ఆమె నడిపియాలంటే ఈయన ఆడతాడంట. అమ్ములేలారా బా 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 బాబా, bye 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 bye.